దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట పంతొమ్మిది యాభై వచనాన్ని ధ్యానిద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, మానవ జీవితంలో అనేక సార్లు బాధలు ఉంటూ ఉంటాయి. బాధలు పరిగెత్తుకొని వస్తూ ఉంటాయి. సంతోషంగా ఉండడము దేవుని బిడ్డలారా సాతానికి ఏమాత్రము ఇష్టం లేదు. కాబట్టి ఏదో ఒక విధంగా సాతానుడు దేవుని బిడ్డలను బాధ పెట్టాలని ప్రయత్నము చేస్తూ ఉంటాడు. కానీ బాధలో ఉన్నప్పుడు మనకు నెమ్మదిని, శాంతిని కలుగచేసేది, బాధలో ఉన్నప్పుడు మనల్ని బ్రతికించేది ఏదంటే దేవుని యొక్క వాక్యము అని మర్చిపోకూడదు. దేవుని వాక్యము మన బాధలో దేవుని బిడ్డలారా నెమ్మది కలుగజేస్తున్నది. కేవలం దేవుని వాక్యము చదువుట ద్వారా నెమ్మది కలుగుతున్నది. దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుని వాక్యము మనం చదవకపోతే మన ఆలోచనలను బట్టి, పరిస్థితులను బట్టి నెమ్మది కలగదు. దేవుని వాక్యమే ఆ యొక్క బాధను తీసివేస్తుంది. దేవుని మాట మనల్ని ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది, మనకు నెమ్మది కలుగజేస్తుంది. లేదంటే బాధ మనల్ని చనిపోయేటట్టుగా చేస్తుంది. బాధ కలిగినప్పుడు చాలామంది తట్టుకోలేక సూసైడ్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ వాక్యము చదివితే బాధలో నెమ్మది కలుగుతుంది. వాక్యము చదివితే బాధలో తెప్పరిల్లాతో మన యొక్క మనస్సు తెప్పరిల్లును దేవుని బిడ్డలారా. కాబట్టి వాక్యమే మనం బ్రతికించును, వాక్యమే నెమ్మది కలుగ చేయును. మనం వాక్యం చదివి దేవుని నెమ్మదిని పొందుటకు దేవుడు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.